ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందరం అన్ని పరిచర్యలు చేయటానికి మనం పిలువబడలేదు. అందరం అన్ని పరిచర్యలు చేసినప్పుడు ఏ పరిచర్య జరగదు. ఎవనికి ఇవ్వబడింది వాళ్ళు చేయాలి, అప్పుడే వారు ఫలిస్తారు. దేవుడి యొక్క సంకల్పములో వాళ్ళు ముందుకు వెళతారు. వాళ్ళు ముందుకు వెళ్ళి ఆ ఫలము నిలిచి ఉండేటట్లుగా వాళ్ళ పాత్రలై ఉంటారు. దేవునికి స్తోత్రం. ఎవరికి ఏమి ఇవ్వబడింది, ఆ ఇవ్వబడిన వారు ప్రభు ఇప్పుడు ఏం చేస్తున్నాడు, మన యొక్క బాధ్యత ఏమిటి అని మనం గుర్తించి మనం వెళుతూ ఉండగా మిగతా మనము చింతించే విషయాల గురించి మనం కనీసం ఆలోచించిన విధంగా ప్రభు మనల్ని నడిపిస్తాడు. సందర్భం వచ్చింది కాబట్టి ఒక దైవ సేవకుడితో నేను మాట్లాడుతూ ఉండగా, మేము మాట్లాడుకుంటూ ఉండగా ఈ విషయం మా దగ్గరకు వచ్చింది. కాబట్టి ఆ మాటను మీతో మీ ముందు నేను వాక్యంలోకి వెళ్ళబోయే ముందు మీతో పంచుకోవాలని నేను ఆశపడ్డాను. ఆరవ అధ్యాయం యెషయా గ్రంథము మొదటి వచనంలో ఓ మాట ఉంది. ఏముందంటే, చాలా మందిగా తెలియ చూ చూడకుండానే చదువుతారు అది. కరెక్టే చెప్పారు మీరు. రాజైన ఉజ్జీయ మృతి నొందిన సంవత్సరమున ఆయన అత్యున్నత సింహాసనముపై ఆసీనుడై ఉండుట నేను. రాజైన ఉజ్జయ చనిపోవటానికి యెషయాకు దర్శనం రావటానికి ఒక కనెక్షన్ ఉంది. యెషయాకు దేవుడు గొప్పగా కనిపించాడు. దేవుని యొక్క మందిరము, the trains of his temple, ఆయన అంగి, ఆయన యొక్క తెలుగులో ఏముందండి అది ఆరో అధ్యాయంలో, తన చొక్కాయి అంచులు దేవాలయము అంచు ఆ నిండుకొని ఆ అక్కడ ప్రభు స్తుతింపబడుతున్నాడు, దేవుని ఆలయం నిండుంది. ఇంగ్లీష్లో ఉంటుంది, the Lord was highly lifted up. దేవుడు ఉన్నతంగా హెచ్చింపబడుట కనిపించాడు. అప్పటి నుంచి యెషయా పరిచర్య మారిపోయింది. Praise God. ఏం మారిందయ్యా అని మీరు గనక మనం గనక అంటే, అన్నిటికంటే ఉన్నతమైన మార్పు ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ శ్రమలను గూర్చి, ఆయన ఈ లోకానికి గొర్రె పిల్లగా రావటం గూర్చి, యెషయాకు క్రీస్తును గూర్చిన యొక్క విషయాలు తెలియపరచడం మొదలైంది. దేవునికి స్తోత్రం. అప్పటి నుంచి తాను చాలా ప్రత్యేకమైన వ్యక్తిగా అరవై ఆరు అధ్యాయాలు నాన్ స్టాప్గా పరిగెత్తాడు. యెషయా చాలా ప్రత్యేకమైన వ్యక్తి. మనకు శిశువు పుట్టును అనేది తొమ్మిదో అధ్యాయంలో, ఆరో అధ్యాయం తర్వాత వచ్చే తొమ్మిదో అధ్యాయంలో మాట్లాడతాడు. రాజ్యభారం ఆయన మీద ఉండును అని, కన్యక గర్భం ధరిస్తుంది అని. ఏ విధంగా యాభై మనం ఇంకా ముందుకు వెళ్తే గాజా లేకపోతే యెరూషలేము నుంచి గాజా వెళ్లే మార్గంలో ఐథియోపియుడు రథములో చదువుతున్న లేఖన భాగం యెషయా గ్రంథం. ఆ యెషయా గ్రంథంలో గొర్రె మౌనముగా వదకు తీసుకురాబడి నిలిచి ఉండుట ఎవరు గూర్చి మాట్లాడుతూ ఉన్నాడని ఫిలిప్పుని అడిగితే దానిని వివరించేది ప్రభువైన యేసుక్రీస్తు వారే అని వివరించాడు ఫిలిప్పు అపోస్తుల కార్యంలో. యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిజం పొంది పరిశుద్ధాత్మను పొంది లూకా నాలుగు పదిహేను పదహారులో తను లేఖనాలను తీసుకున్నప్పుడు యెషయా గ్రంథాన్ని తీసుకొని, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు, గుడ్డి వారికి కన్నునిచ్చుటకు, చూపునిచ్చుటకని, విరిగి నలిగిన వారిని గూర్చి, ఆ తర్వాత ఈ యొక్క విషయాలన్నింటిని గూర్చి కూడా ప్రభు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. Praise God. యేసుక్రీస్తు ప్రభువారే యేసుక్రీస్తు ప్రభువారే యెషయా గ్రంథాన్ని తీసి మీ వినికిడిలో ఇవి నెరవేరింది అంటాడు. అయితే మనం ఆరవ అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క మహిమ బయలుపరచబడింది. ఆ యొక్క ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో దేవుని యొక్క మహిమ బయలుపరచ ఎప్పుడు బయలుపరచబడిందో తెలుసా అండి? ఉజ్జియా చనిపోయిన తర్వాత బయలుపరచబడింది. దేవునికి స్తోత్రం చెప్దాం. ఉజ్జియాను గురించి రెండు మాటలు చెప్పి నేను మిగతా సారాంశంలోనికి వెళ్తాను. ఇంకా ఇది యాక్చువల్గా మనకి మీకు కొన్ని మాటలు చెప్పాలని ప్రేరేపింపబడి చెప్తున్నాను. ఉజ్జియా ఎవరో తెలుసా? ఉజ్జియా ఆరంభంలో దేవునికి చాలా సమీపస్తుడిగా చక్కగా దేవుని యొక్క విధానాల్లో ఉన్నాడు. కాకపోతే ఉజ్జియా చివరికి వచ్చేటప్పుడు ఏం చేశాడంటే, అతను ఉజ్జియా ముగింపు ఎలా ఉందండి మీకు గుర్తుందా? ఉజ్జియా ముగింపు ఎలా ఉందో, ఎలా ఉంది? కుష్ఠరోగి ఎందుకయ్యాడు? ఉజ్జియా ఎవరు? ఆరవ అధ్యాయం ఏం చెప్తుంది? రాజైన ఉజ్జియా అంటుంది. మరి కుష్ఠవ్యాధి ఎందుకు వచ్చింది? చేయబోయాడు. అర్థమవుతుందండి? అంటే అన్నీ కూడా వాడే చేయాలనుకుంటున్నాడు. సేవకులు అన్ని మనమే చేస్తానికి వల్లనే దేవుని యొక్క మహిమను చూడలేం. నువ్వే పాట పాడాలి, నువ్వే ఆరాధన చేయాలి, నువ్వే, అన్నీ నువ్వే, లేకపోతే నీ బిడ్డలు, అన్ని ఏది కూడా ఎవరికి ఇవ్వటం జరగదు. అన్నిట్లో ఎవరుండాలి? నేనుండాలి. చివరికి రాజు అయి ఉన్నవాడు యాజకత్వం మీదకి వచ్చి అర్పణ అర్పించబోతే దేవుడికి చూశాడు, ఇక నీకు నీకు అంతం వచ్చింది. ఉజ్జియా ఎలా చనిపోయాడు అంటే కుష్టుతోనే చనిపోతాడు. యాజకత్వం కూడా నేను చేయాలన్నాడు. యాజకత్వం నువ్వు చేయకూడదు, ఎందుకు చేస్తున్నావు? మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు ఏం చేయాలో. ఉజ్జియా అన్నీ చేయాలనుకున్నాడు. దైవ సేవకులు అన్నీ చేయాలనుకుని, లేదా నువ్వు నీకు ఇవ్వబడింది కాకుండా వేరే దాంట్లోనూ కూడా నువ్వు ప్రవేశించి, నేను ప్రవేశించినప్పుడు ఆరవ అధ్యాయంలో దేవుడు మహిమ కనపరచబడటానికి వీళ్ళు అడ్డంగా ఉంటారు. వీళ్ళు తొలగిపోగానే దేవుడు మహిమ భూమి మీదకి రాబోతుంది. దేవునికి చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. మన జీవితాల్లో ఉజ్జియా చచ్చిపోవాలి. ఎక్కడండి? మన జీవితాల్లో ఉజ్జియా చచ్చిపోవాలి. మన లోపల ఏముంటుందంటే అన్నీ నేనే అయి ఉండాలి. మన చర్చిలో మనకంటే మంచి ప్రార్థన చేసే విశ్వాసులు ఉంటారు, వాళ్ళని దానికే లేపాలి. మనకంటే మంచి సువార్త చేయగలిగే ఒక ఒక ఎల్డర్ ఉంటాడు, వాళ్ళని దానికే లేపాలి. మన పని కాపరి అన్నప్పుడు కాపరిగా వాళ్ళని కాసుకుంటూ కూర్చోవాలి, వాళ్ళకి మెలకువలు చెప్పుకోవాలి. లేదు నాకంటే నువ్వు సువార్త బాగా చెప్తే, లేదు లేదు అటు సువార్త చెప్పిన తర్వాత ఈయన లేసి అన్నీ అందరి ముందు కరెక్ట్ చేయటం మొదలు పెడతాడు. దాని అర్థం ఏంటో తెలుసా? అన్నిటిలో నేనే. అందరికీ సువార్త అర్థమవుతుంది, కానీ నీకు తెలియంది ఒకటి ఉందంటాడు. తెలియని చాలా ఉంటాయి మనకి. రాజైన ఉజ్జియా చనిపోగానే ఆ వచనాలు ఆశీర్వాదకరంగా ఉంటే చదువుదాం. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం. ఏం జరుగుతుంది? ఉజ్జియా చనిపోవటం, చనిపోగానే ఏం జరుగుతుంది? దేవుడు ఏం చేయాలని కోరుకుంటున్నాడు? ఉజ్జియాను బట్టి ఏ విషయాలు ఆగిపోయినాయి? రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున, the same year, అదే సంవత్సరంలో అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని. అత్యున్నత సింహాసనము మీద ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయపు నిండుకొనెను, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒకరికొకరు ఆరేసి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండిటితో తన కాళ్లను కప్పుకొనుచు, రెండిటితో ఎదురుగుచు ఎగురుచు ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. సర్వలోకము తన మహిమతో నిండి ఉన్నది. సర్వలోకము తన మహిమతో నిండి ఉన్నది. ఇది ఉజ్జియా చనిపోయిన సంవత్సరమున దేవుడు యెషయాకి ఇచ్చిన దర్శనం. దేవుడు మనందరికీ కృపించును గాక. దేవుని మహిమ సర్వభూమి మీద దేవుని యొక్క మహిమ నిండి ఉన్నది అని మనము చూడాలి, లేదా ప్రజలు చూడాలి అంటే దైవజనులమైన మన జీవితాల్లో ఉజ్జియా చావాలి. దేవుని చప్పట్లు కొడదాం. ఈ ఉజ్జయానే అడ్డం. దేవుడు మహిమను సర్వభూమి మీద కనపడకుండా ఉండటానికి అడ్డం ఈ ఉజ్జయానే. ఉజ్జియా చనిపోగానే దేవుడు ఏమి కోరుకుంటున్నాడో దాన్ని బయటికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. Praise Lord. ఒకతను మంచి ఆరాధన నడిపించే పాత్ర ఉంటాడు. ఆరాధనకు వాడికి మంచి ట్రైనింగ్ ఇచ్చి వాడిని లేపాలి. ఒకనికి మంచి Bible Study తీసుకుంటే కృప ఉంటుంది. ఒకతనికి వీధి సువార్త చేయగలిగే కృప ఉంటుంది. మరొకరికి కుటుంబాల మధ్య వెళ్ళి వాళ్ళకి మంచి సమాధానం మాట్లాడే కృప ఉంటుంది సంఘాల్లో. Praise the Lord. Let them do it. ఇంగ్లీష్లో చెప్పండి, let them do it. నీది నువ్వు చేయాలి, నాది నేను చేయాలి. Praise the Lord. Amen. Let them do it. నా జీవితంలో ఉజ్జియా చనిపోవును గాక. ఎక్కడెక్కడ బ్రతుకున్నాడో నా జీవితంలో ఉజ్జియా నీకు నాకు అంత తొందరగా అంత సులభంగా తెలియదు. వాడు చావాలి. వాడు చచ్చిన సంవత్సరమే సంఘం దేవుని యొక్క మహిమను చుట్టం మొదలవుతుంది. దేవునికి స్తోత్రం. ఉజ్జియా చావగానే నేను సేవిస్తున్న నా సంఘములో, నా పరిచర్యలో దేవుని యొక్క మహిమ కనపడటం మొదలవుతుంది. అన్నీ చేయటానికి వెళుతున్నాడు ఉజ్జియా. మంచివాడే. చాలామంది సేవకులు మన మంచి వాళ్ళమే, కానీ మహిమకు ఎక్కడ అడ్డం పడుతున్నామో మనకు తెలియదు. దేవునికి ఘనత కలుగును గాక. దేవునికి స్తోత్రం. ప్రభువా, నీ మహిమను ఆపి నేనేం సంపాదించుకుంటాను? నీ మహిమకు నేను ఆటంకం కలిగించి నేను కూర్చుకునేది ఏముంది ప్రభువా? చివరికి ఎటు అయినా నీ మహిమను బయలుపరచుకోకుండా నువ్వు ఆగవు కదా. దాన్ని బట్టి నాకు ఒరిగింది ఏంటి? ముందుగానే నేను చనిపోకముందే, ఎలా మామూలుగా చనిపోతే పర్వాలా, తన తనకు కుష్టి ప్రజలందరికీ కనిపించేటట్లు ఎక్కడొచ్చిందండి ఉజ్జియాకు? నొసట మీద కుష్టి వచ్చింది. అంటే ఎక్కడ కుష్టి ఉన్నా నువ్వు దాయొచ్చు నయమాన్ లాగా, కానీ నొసట మీద ఉంటే నువ్వు దాయలేవు. ఆ రోజుల్లో కుష్టి వ్యాధి వస్తే కేవలం చనిపోవటానికి తప్ప వేరే విధానికి అది రాదు. ఉజ్జియా కుష్టి వ్యాధితో చనిపోయాడు.
ఏం సంపాదించుకున్నాడు? ఆ చనిపోయిన వెంటనే అదే సంవత్సరం దేవుడు వేచి లేడు, మహిమ వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క గుడ్లవల్లేరు ఈ ప్రాంతం దేవుడు దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో ఉంది. ప్రభు పాద సన్నిధికి ఆ విధంగా వచ్చి పడాలి మనం. ప్రభువా, నన్నేం చేయమంటావు? నాకు ఈ బలహీనత ఉంది, ఎన్నోసార్లు దీన్ని తప్పించుకోవాలని కోరుకుంటున్నాను, కానీ ఏదో విధంగా మరొకడు ఉంటే వాని మీద నేను లేకపోతే నాకు విలువ ఉండదని నేను అనుకుంటాను. అందుకని తనకంటే రెండు మాటలు నేను చెప్పాలని ఆశపడతాను. తనకంటే గొప్పవానికి ప్రతి దాంట్లో నా కంట్రోల్ ఉండాలనుకుంటాను. అది నీ మహిమకు ఆటంకం కలుగుతుంది. ఈ గుడ్లవల్లేరు నీ మహిమతో ప్రభువా మా సంఘాలు చూడటం మా సంఘాల్లో మొదలవ్వాలి. దైవజనుడు దేవుని మహిమ సర్వలోకము నిండి ఉండుట మొదట చూడాల్సింది దైవజనుడు. దేవునికి స్తోత్రం. సర్వలోకము దేవుని మహిమతో నిండి ఉండుట దైవజనుడు చూచినప్పుడు తన మిషన్, తన పరిచర్య కూడా అలాగే మారిపోద్ది. రానున్న రోజుల్లో ఈ లోకాన్ని నింపబోయే దేవుని యొక్క మహిమ క్రీస్తు దేవుని యొక్క గొర్రెపిల్ల ద్వారా లోకాన్ని ఏ విధంగా నింపబోతున్నాడో ప్రవచించడం ఆపలేదు. చివరికి అరవై ఆరవ అధ్యాయానికి వెళ్ళేటప్పటికి ఏమంటాడంటే దేవుని యొక్క మందిరం గురించి మాట్లాడటం మొదలు పెడతాడు. తన యొక్క పరిచర్య ఎలా ముగిసింది అంటే ఆ యొక్క మందిరంలో దేవుని యొక్క నివాసం, దేవుని యొక్క మహిమ నివసించటం. ఆరవ అధ్యాయంలో తన యొక్క సర్వలోకము దేవుని మహిమతో నిండే ఒక ఉన్నత పరిచర్య, ఉజ్జియా చచ్చిపోయిన తర్వాత మొదలైన పరిచర్య. యెషయా గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయండి? ఎన్ని ఉన్నాయండి? అరవై ఆరు అధ్యాయములు స్టార్టింగ్ రెండో వచనంలో ఏముందండి? ఆహా
నా వలన కలుగునని యెహోవా
ఆ ఆ ఆ
బలము చేతనై యెహోవా తీర్పు గలవాడై నా మాట విని వానినే నేను
ఆ ఇక్కడేం మాట్లాడుతున్నాడు చివరి అధ్యాయంలో? ఆరవ అధ్యాయంలోనేమో దేవుని యొక్క ఇంటిలో ఆయన చొక్కా అంచులు దేవుని యొక్క మందిరాన్ని నింపబడటం తనకు వచ్చిన దర్శనం. అరవై ఆరవ అధ్యాయంలో దేంతో ముగిస్తున్నాడు తెలుసా? నాకు మీరు కట్టనుద్దేశించిన నా మందిరం ఏ మాటిది. దేవునికి స్తోత్రం. తనకు దేవుడిచ్చిన యొక్క దర్శనాన్ని తను ముగించుకుని తన జీవితాన్ని ముగించాడు. దేవునికి స్తోత్రం. దైవజనులు మనకి ఒక దర్శనం ఉంది. ఆమేన్, హల్లెలూయా. మనకి ఒక దర్శనం ఉంది, అది నువ్వు చూడాలి, నేను చూడాలి. నీకు ఒక దర్శనం ఉంది, దాన్ని నువ్వు మోసుకొని పోవాలి. నీ దర్శనము ఎవరో ఏదో విధంగా చేసే పరిచర్యను చూసి రాదు నీకు దర్శనం. నీ దర్శనం ఆయన మహిమ ఆయన మందిరములో నిండి ఉన్న అక్కడి నుంచి నీకు దర్శనం వస్తుంది.
దేవునికి స్తోత్రం. నీ పెదాలను కాలుస్తూ ఉన్నాను, నువ్వు ఇక పవిత్రుడివి. దేని కొరకంటే నా మందిరమును గూర్చిన యొక్క విషయాలు నువ్వు ముగింపులో నీ జీవితాంతంలో మాట్లాడబోతూ ఉన్నావు. దేవునికి స్తోత్రం. Praise the Lord. Amen. నా జీవితంలో ఉజ్జీ బ్రతుకుంటే వాడు చావాలి. Praise the Lord. Amen. ఎందుకంటే ఉజ్జియా చనిపోయిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనములో ఆయన ఆసీనుడై ఉండుట, సెరాపులు కెరూబులు ఆయన్ని స్తుతించుట, పరిశుద్ధుడనుట, ఆయన మహిమ సర్వభూమి నింపబడి ఉండుట స్వరాన్ని నేను విన్నాను. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడైతే మన జీవితాల్లో ఉజ్జియా చచ్చిపోతూ ఉంటాడో, మనము చూడటం, మనం వినటం, మనం తాకటం మారిపోద్ది. Praise the Lord. Uzziah చనిపోయినప్పుడు ఏమవుతుందండి? నువ్వు నువ్వు చూడటం మారిపోతుంది. నువ్వు ఎప్పుడు విననివి నువ్వు వింటావు, ఎప్పుడు నువ్వు చూడనివి నువ్వు చూస్తావు, ఎప్పుడు నువ్వు తాకనివి, ఇవన్నీ పరిశుద్ధమైనవే. నువ్వు వినేవి అతి పరిశుద్ధ స్థలంలో నుంచి వచ్చే పరిశుద్ధుడు పరిశుద్ధుడు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు. అతి పరిశుద్ధ స్థలంలో నుంచి వింటం మొదలు పెట్టావు. అతి పరిశుద్ధ స్థలం నుంచి నిప్పొచ్చి నీ పెదాలకు తాకింది. అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న విషయాలను నువ్వు చూస్తున్నావు. ఇప్పుడు దేవుడు నీకు ఒక కమిషన్ ఇస్తున్నాడు, నువ్వు వెళుతున్నావు. That's all. Hallelujah. Uzziah చనిపోగానే నువ్వు నేను చూచేవి, వినేవి, తాకేవి మారిపోతాయి. అది మన యొక్క దర్శనం. దేవుడు సా దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. నేను మెసేజ్లోకి వెళుతున్నాను. ఇది మీకు జస్ట్ చెప్పాలని ప్రేరేపణ వచ్చి నేను మీకు చెప్పాను. Is it wonderful? ఇది అద్భుతమైంది కాదా? దేవునికి స్తోత్రం. నేనైతే చాలా లోతుకి కొన్ని కొన్ని సంస్థల్లో కొన్ని కొన్ని సంస్థలలో ఆరంభం చాలా గొప్పగా ఉంది, తర్వాత నామకార్థంగా ఉంది. కారణం ఏంటో తెలుసా? ఆ పైన ఉన్న లీడర్స్ మొత్తం వాళ్లే చేయాలనుకుంటున్నారు. సంఘం ఆరంభమైనప్పుడు మన నాన్న, మన తాతో, మన డాడీ, మన సొంత వారి ద్వారా మందిరం చాలా అద్భుతంగా ఆరంభమైంది. ఒక రెండు మూడు సంవత్సరాల్లోనే సంఘం విస్తరించి విస్తరించి విస్తరించింది. కానీ ఆ తర్వాత నెమ్మదిగా సంఘంలో వాళ్ళు విడవటం మొదలుపెట్టారు. ఏమైంది? పెద్ద ఆలోచించాల్సిన అవసరంలా. ఉజ్జియా బ్రతుకుంటే ప్రజలు దేవుని మహిమను చూడలేరు. నువ్వు కూడా నీ యొక్క దర్శనాన్ని కోల్పోతావు.
దేవుని యొక్క దాసులుగా we should have. దేవునికి స్తోత్రం. ప్రభువా, ఉజ్జియా నాలో చనిపోయే కృప నాకు ఇవ్వయ్యా. దానికి మేకు వేద్దామా? హల్లెలూయా. నా జీవితంలో ఉజ్జియా చనిపోయే కృప నాకు ఇవ్వయ్యా. చిన్న ప్రార్థన చేసుకుందాం. విన్న మాటలను బట్టి ప్రతి ఒక్కరూ దేవునికి స్తోత్రం. వేరే వేరే ఆలోచనకే తావులేదు ఇక్కడ. లేఖనం చాలా స్పష్టంగా ఉంది. వేరే ఆలోచనకే తావులేదు. ఇంకేయో విషయాల గురించి మాట్లాడటానికి కూడా తావులేదు. ఒకటే విషయం, ఉజ్జియా చచ్చిపోతే అత్యున్నత సింహాసనం మీద మన ప్రభు మహిమ, ఆలయంలో మహిమ ఈ భూమి మీదకు తీసుకురావటానికి ఒక అతనికి కమిషన్ ఇచ్చాడు. ప్రార్థన చేద్దాం. నేను మాట్లాడుతున్నాను కానీ ప్రార్థన చేద్దాం. మీరు ప్రార్థనలో ఈ మాటలు మీకు సహాయం చేస్తున్నారు. హల్లెలూయా, స్తోత్రం నాయన. ప్రభువా, నీ బిడ్డలో మేము ఎక్కడున్నాం, నీ దాసులో. మా గుండె మీద మేము చేయి వేసుకొని మాట్లాడేది నీతో ఒకటే విషయం. నీ కృపలో ఈ చివరి దినాల్లో ఈ భూమి మీద నీ మందిరం కట్టబడాలి. అవును తండ్రి, ఆ మందిరం మేమే సజీవరాళ్ళం. ఈ మందిరం కట్టబడటానికి నువ్వు యెషయాకి మందిరాన్ని పై చూపించావు. రీకామానా సతేరియాందా. Thank you God, thank you Lord. తనకు మందిరాన్ని చూపించావు, తన ద్వారా అది కట్టుటకు నువ్వు మాట్లాడుతున్నావు. ప్రేమ కలిగిన మా తండ్రి, నా జీవితం మా జీవితాల్లో దైవజనులు మేము ఇక్కడ ఉన్నాం. ఉజ్జియా చనిపోయిన సంవత్సరమున అన్న మాట మాలో నెరవేర్చబడునుగాక. Thank you God. Uzziah మృతి నొందిన సంవత్సరం, ఉజ్జియా మృతి నొందిన సంవత్సరం నా జీవితంలో కృప దయచేయండి. చాలా బలంగా పట్టుకుందాం ప్రభుని. Lord, have mercy, have mercy. నిన్న నలభై రోజుల ఉపవాస ప్రార్థన ఉంటే గొప్ప మహిమ దిగుతుందని నేను అనుకుంటున్నాను. ఉజ్జియా చచ్చిపోతే, ఉజ్జియా మృతి నందితే ఆయన ఆటోమేటిక్గా తనను తాను తెలియపరచుకుంటాడు.
ప్రభువా, నా జీవితంలో ఉజ్జియా మృతి పొందుట సంవత్సరము నాలో, నా జీవితంలో కలుగునుగాక, నా జీవితంలో కలుగునుగాక. ఎందుకంటే నేను నువ్వు నాకు ఇచ్చిన పరిచర్యలో, నువ్వు నాకు ఇచ్చిన పరిచర్యలో నీ మహిమ కనపడాలి. నువ్వు నాకు ఇచ్చిన పరిచర్యలో నీ మహిమ కనపడాలి. హల్లెలూయా. నన్ను చూచి ఉపయోగం లేదు. నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరూ ఒక్క ముప్పై సెకండ్లు లోతుగా let Uzziah die, let Uzziah die. Uzziah మృతి పొందిన సంవత్సరం అన్న మాట నా జీవితంలో కలుగునుగాక. మన పరిచర్యలో ప్రజలు ఎందుకు ప్రభు మహిమను ఎందుకు చూడరు? తప్పనిసరిగా మనకు ఆటంకము వీడే ఈ Uzziah. Lord, have mercy, have mercy Lord, have mercy. ఈరోజు ఆరంభించావు, తప్పనిసరిగా నా జీవితంలో ఉజ్జియా చనిపో సంవత్సరము నాకు కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. So powerful, hallelujah. It's so powerful. నేను దైవ సేవకుడు మాట్లాడుకుంటూ ఈ విషయాన్ని విన్న తర్వాత నేను కొద్దిసేపు మనిషిని కాలేకపోయాను నేను. ఎందుకంటే నన్ను అది భయంకరంగా పిండేసింది. మనము మన జీవితాల్లో మనం అనుకుంటాం ఒక నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు. ఈ మధ్య ఉపవాస ప్రార్థనల కాంపిటీషన్ పెరిగిపోయింది. ముప్పై అంటే నలభై అంటే నలభై అంటే యాభై అంటున్నాడు, యాభై అంటే ఎనభై అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నేనేం మాట్లాడను, నేను మాట్లాడేది ఒకటే, ఏది దేవుని మహిమ? ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు? ఎక్కడ మనం మోసపోతున్నాం? ఏం జరగాలి? దేవుడికి తన మహిమని భూమి మీదకి పంపించటం ఏమాత్రం ఇష్టం లేకపోతే మన ఉపవాసాల్లో కాళ్ళు పట్టుకొని ఆయన్ని ఎంటబడుతున్నట్లుంది ఇది చూస్తుంటే. నో, నువ్వు ఊహించిన దానికంటే దేవుడు ఎంతో ఉన్నతంగా ఈ లోకానికి తనను తాను బయలుపరుచుకోవాలని ఒక సంవత్సరం కూడా ఆగడు. అదే సంవత్సరంలో తనను తన ముఖాన్ని తన దైవజనులకి మొట్టమొదట బయలుపరుచుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఈ దైవజనులు బయలుపరుచుకోవాలంటే ఈ ఉజ్జయ వాళ్ళల్లో ఉన్న, మనలో ఉన్న ఉజ్జయ చచ్చిపోవాలి. దేవుడు సహాయం చేయను గాక. దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah. Let it go so deep in your life. It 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 penetrate so deep in your life, so deep, so deep that it will change you. అది ఎంత లోతుకి మీ లోపలికి వెళ్ళాలంటే మీ యొక్క స్వరూపాన్ని మార్చేయాలని. దేవునికి స్తోత్రం. Praise God. Hallelujah, hallelujah. God bless you.